World Kidney Day twenty twenty four సందర్భంగా nellore ప్రజలకు నా హార్దిక శుభాకాంక్షలు. వరల్డ్ కిడ్నీ డే అనగా ఈరోజు రెండవ గురువారము మార్చి నెలలో ప్రతి సంవత్సరము నిర్వహించబడుతుంది. ఈ ప్రత్యేకమైన దినము ఎందుకు నిర్వహిస్తాము అంటే, ఈరోజు మనము అందరికీ, ప్రజలందరికీ కిడ్నీ యొక్క విశిష్టత, విశేషాలు, దాని యొక్క పనితనము, దాన్ని మనం ఎలాగా కాపాడుకోవాలి అనేటువంటి వార్తలు ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో వరల్డ్ కిడ్నీ డే ఈరోజు నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం యొక్క విశిష్టత, ప్రత్యేకత ఏంటి అంటే, వరల్డ్ కిడ్నీ డే సందర్భముగా kidney health for all, anywhere and everywhere అనగా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కిడ్నీ యొక్క ఆరోగ్యము, కిడ్నీ యొక్క విశిష్టత, దాన్ని మనం ఎలాగా పరిరక్షించుకోవాలి అని ప్రతి పల్లెలోనూ, ప్రతి వాడలోనూ, మారుమూల ప్రదేశాలకు సైతము విస్తరింపజేయాలి. ఈ యొక్క విజ్ఞానాన్ని అనగా ఈ యొక్క అవేర్నెస్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని వాళ్ళ కిడ్నీల్ని వాళ్ళు సంపూర్ణంగా రక్షించుకోవాలి, జాగ్రత్త పడాలి అనేటువంటి ప్రత్యేకమైన థీమ్ తోటి ఈ సంవత్సరము మనమందరము అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్లు కాదు, ప్రతి ఒక్కరు, ప్రతి పౌరుడు, ప్రతి ఒక్కరికి వాళ్ళలో వాళ్ళు కిడ్నీ గురించి చర్చించుకోవాలి, కిడ్నీ యొక్క విశిష్టత తెలుసుకోవాలి, తద్గుణంగా మనం కిడ్నీని కాపాడుకోవాలి. కిడ్నీ యొక్క ముఖ్య లక్షణాలు, అందరూ అనుకుంటున్నట్టు కిడ్నీ ఒక్క యూరిన్ తయారు చేయడం, మూత్రం తయారు చేయడం మాత్రమే కాదు. కిడ్నీ యొక్క గుణం ఏంటి అంటే అది త్రీ బీస్ అంటాం. త్రీ బీస్ అనగా blood pressure management. Kidney blood pressure B P రాకుండా కాపాడుతుంది, అలాగే బీపీ పెరగడానికి కూడా దోహదపడుతుంది. తర్వాత బోన్ మేనేజ్మెంట్ అనగా మనము ఎముకల్లో కాల్షియం డిపాజిషన్, మనం తినే ఆహారంలోంచి కాల్షియం వచ్చి ఎముకలు బలపడడానికి కూడా దాంట్లోంచి తద్గుణమైన కెమికల్స్ రిలీజ్ అవుతుంది. అలాగే రక్తం శాతము అనగా బ్లడ్ పర్సంటేజ్ మేనేజ్మెంట్, కిడ్నీలోంచి ఒక ప్రత్యేకమైన హార్మోన్ రూపంలో బయటికి వచ్చి ఎరిథ్రోపాయిటిన్ అనే హార్మోన్ వచ్చి మనకి రక్తం తయారవడానికి దోహదపడుతుంది. ఎప్పుడైతే ఈ త్రీ బీస్ అనగా బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుందో, ఎముకల్లో బలం బాగా ఉంటుందో, రక్తం శాతం బాగుంటుందో, మనిషి తద్వారా తన జీవితాన్ని సాఫీగా కొనసాగించడానికి ఈ కిడ్నీ అనేక విధాలుగా దోహదపడుతుంది. ఇంకా అతి ముఖ్యమైన ఫంక్షన్ ఏంటంటే వేస్ట్ మేనేజ్మెంట్. వేస్ట్ మేనేజ్మెంట్ అనగా మన శరీరంలో నిరంతరము తయారయ్యేటువంటి వ్యర్థ పదార్థాలు, టాక్సిన్స్ అనగా పాయిజన్ పదార్థాలు అన్నిటినీ ఈ కిడ్నీ యూరిన్ రూపంలో బయట పడవేస్తుంది. అనగా మన శరీరాన్ని కాపాడడానికి అతి ముఖ్యమైన అవయవాల్లో కిడ్నీ ఒకటి. సో ఈ కిడ్నీ మనకి ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో మనము పరిపూర్ణమైన ఆరోగ్యంతో అన్ని పనులు చేసుకోవడానికి, మన దైనందిన జీవితముని ఆనందంగా గడపడానికి హెల్ప్ చేస్తుంది. ఎస్పెషల్లీ కిడ్నీ డాక్టర్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటంటే, కిడ్నీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి, ప్రత్యేకంగా షుగర్ పేషెంట్స్, ప్రత్యేకంగా బీపీ అంటే బీపీ ఎక్కువ ఉన్న పేషెంట్స్ అందరూ ఖచ్చితంగా షుగర్ ట్యాబ్లెట్స్ తీసుకోండి. షుగర్ ప్రతిరోజు ప్రతినిత్యము కంట్రోల్లో ఉండే విధంగా చూసుకోండి. ఒకరోజు కంట్రోల్లో ఉంది అంటే అలాగా అలా కాకుండా ప్రతిరోజు షుగర్ కంట్రోల్లో ఉండేటట్టు చూసుకోండి. దయచేసి బీపీ మాత్రలు మిస్ కాకుండా ప్రతిరోజు నిర్దిష్ట టైంకి ఒకే టైంకి తీసుకునే విధంగా చేసుకోండి. ఒకవేళ ఆ రోజు బీపీ ట్యాబ్లెట్ మర్చిపోయినా ఖచ్చితంగా ఆ రోజు ఏదో టైంలో మీకు తీసుకోండి, దాన్ని పోస్ట్పోన్ చేసుకోవద్దండి. బీపీ ఎంత కంట్రోల్లో ఉంటుందో, షుగర్ మనం ఎంత బాగా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకుంటామో, కిడ్నీ కూడా అంత చక్కగా అంత ఇబ్బంది పడకుండా మన శరీరాన్ని మనల్ని కాపాడుతూ వస్తుంది. ఇండియాలో షుగర్ పేషెంట్స్ చాలా ఎక్కువ. It is sugar capital of the world. అంటే మనలో చాలామంది శాతము షుగర్లో బారిన పడేదానికి అవకాశం ఉంది. Sugar and blood pressure are main enemies. Sugar, B P kidney శత్రువులు, శత్రువు కిందనే పరిగణించాల. మన శత్రువుని మనం ఎంత జాగ్రత్తగా ఎంత దూరంగా పెడతామో అలాగే ఈ షుగర్ బీపీని కూడా మనం అంతే కంట్రోల్లో పెట్టుకొని కిడ్నీని ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. షుగర్ బీపీ పేషెంట్స్లో ఇరవై ఐదు శాతం మందికి కిడ్నీ ఫెయిల్యూర్ అనగా కిడ్నీలు దెబ్బతినేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి, తెలుసుకోండి. ముందు మనం కిడ్నీ గురించి తెలుసుకుంటే జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తము ఇరవై ఇరవై నాలుగు మొత్తము వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా నేను చెప్పాల్సినటువంటిది, చెప్పదలుచుకున్నటువంటి అతి ముఖ్యమైన విషయము కిడ్నీ గురించి తెలుసుకోండి. తద్వారా మీ కిడ్నీని కాపాడుకోండి. నలుగురు చర్చించుకోండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో ఉంది. మీ కిడ్నీల్ని పరిరక్షించే బాధ్యత, జాగ్రత్తగా పెట్టే బాధ్యత, దానికి ఏమన్నా ఇబ్బంది కలిగితే వాటిల్ని మళ్ళీ పరిపూర్ణమైన ఆరోగ్యానికి తెచ్చే బాధ్యత మా కిడ్నీ డాక్టర్లు వహిస్తారు. దీనిని అందరూ తెలుసుకోవాలి, ముఖ్యంగా చర్చించుకోండి. సోషల్ మీడియాలో కానివ్వండి, మీరు నలుగురు ఒక దగ్గర చేరినప్పుడు కిడ్నీ గురించి మాట్లాడుకోండి, అతి ముఖ్యం ఇది. ఈ సందేశాన్ని ఎన్డిఎన్ ఛానల్ ద్వారా నేను అందరి ప్రజలకి తెలియజేస్తున్నాను. ఈ అవకాశము ఎన్డిఎన్ ఛానల్ వాళ్ళు ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.